విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యమని చందుర్తి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శంకర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో అండర్ 14, అండర్ 17 మండల స్థాయి ఆటల పోటీలు మంగళ బుధవారాల్లో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. మండల స్థాయి పోటీల్లో గెలుపొందిన విద్యార్థులను జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుందని తెలిపారు. ఆటలు విద్యార్థుల శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి ఎంతగానో ఉపయోగపడతాయని, భవిష్యత్తులో పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కూడా క్రీడలు దోహదపడతాయని అన్నారు.
శుభోదయం. ఈరోజు చందుర్తి హెడ్ క్వార్టర్లో హై స్కూల్లో, మా హై స్కూల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సంబంధించినటువంటి ఆటలు మండల్ లెవెల్ కాంపిటీషన్స్ ఈరోజు గర్ల్స్కి నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా అండర్ 14, అండర్ 17 సంబంధించినటువంటి పిల్లలు గర్ల్స్ అందరూ వచ్చారు, పోటీకి సన్నద్ధమై వచ్చి ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ విజేతలకి మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్కి పంపడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా ఆటలు కూడా చదువుతో పాటు పిల్లలకి ఆటలు కూడా ఖచ్చితంగా రావాలి. ఆటల వల్ల శారీరకమైనటువంటి ఎక్సర్సైజ్ అవుతుంది. ఆటలలో కోఆర్డినేషన్, తర్వాత పరస్పరమైనటువంటి సహకారము, తర్వాత కోఆర్డినేషను, తర్వాత చాలా అంటే లీడర్షిప్ క్వాలిటీసు, ఆ తర్వాత ఎక్సర్సైజ్ అనేది ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. అదేవిధంగా a sound mind in a sound body అనేటువంటిది మనకు వివేకానంద వారు చెప్పినటువంటి సందర్భంగా, అంటే ఆరోగ్యమైనటువంటి శరీరంలో ఆరోగ్యమైనటువంటి మేధస్సు ఉంటుంది కాబట్టి పిల్లలు ఈ కరికులర్ అంటే స్కొలాస్టిక్ కరికులర్ యాక్టివిటీస్తో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ అనేటువంటి ఆటల్లో కూడా చాలా ఖచ్చితంగా పార్టిసిపేట్ కావాలి. ప్రతి ఒక్క పిల్ల, ప్రతి ఒక్క చైల్డ్ కూడా పార్టిసిపేట్ అయ్యి శరీరాన్ని దృఢంగా ఉంచుకోవాలి. భావి భారత సమాజాన్ని నిర్మించాలని నేను కోరుకుంటున్నాను.